సినిమా సూపర్ ఉంది. నాకు లాస్ట్ లాస్ట్ కి నచ్చింది. చాలా బాగుంది సినిమా. చాలా బాగుంది.
ఆ హనుమంతుడు లంకని తగలెట్టాడు, ఈ హనుమాన్ థియేటర్ తగలెడతాడు.
నేను సరదా సరదాకే బాబా సినిమా 10 సార్లు చూస్తా. హనుమంతుడి సినిమా చూసుకోవాలా?
Prashanth Varma one of the best blockbuster movie అయితే ఇదే.
పండగకి ఎన్ని సినిమాలు హనుమానే బ్లాక్ బస్టర్ భయ్యా.
బ్లాక్ బస్టర్ ఏ మూవీ కాదు, ఏ మూవీ కాదు, ఏ మూవీ కాదు. ప్రశాంత్ వర్మ
ఇలాంటి సినిమా ఇంతవరకు లేదు భయ్యా.
అబ్బే ఎవ్వరు పనికిరాని ఏందా రాజమౌళి కూడా వేస్ట్ అన్న అక్కడ. ఏందన్నా మూవీ అసలు?
500 కోట్లు కొట్టే బొమ్మ ఇది. 500 కోట్లు, 1000 కోట్లు.
లాస్ట్ 15 నిమిషాలు కుర్చీలో ఎవరైనా కూర్చుంటే వద్దు, ఎవరైనా సరే కుర్చీలో కూర్చోరు. లాస్ట్ 15 నిమిషాలు ఒక్కరు కూడా కుర్చీలో కూర్చోడు. దద్దరిల్లిపోయింది వాళ్ళు.
సాంబార్ గారు మూసుకోవాలి, సాంబార్ గారు మళ్ళీ మాట్లాడడం కూడా సరిపోదు. ఈ సినిమా సమాధానం
అంటే ఆల్మోస్ట్ అంటే గుడ్ వర్సెస్ ఈవిల్ అనమాట. ఈవిల్ పైన గుడ్ ఎలా ఫైట్ చేస్తుంది అని.
అలాగే ఇప్పుడు మూవీలో సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవన్నీ ఎలా ఉంటాయి?
బాగున్నాయి.
మూవీలో హైలైట్స్ ఏంటి? హైలైట్ సీన్స్ అంటే ఏమున్నాయి? ఫైట్ సీన్సా లేకపోతే లవ్లో లవ్ ఉందా?
లవ్ సీన్స్ అవి కూడా ఉన్నాయి, బట్ డివోషనల్ ఎక్కువ ఉంది.
చాలా బాగుంది. ఆ సినిమా చూస్తే బాగుంటది అనుకుంటున్నా.
మళ్ళీ చూస్తారా? ఓకే, ఎలా ఉందండి?
చాలా చాలా బాగుంది. పాప అయితే బాగా ఎంజాయ్ చేసింది. మేము ఇంకా ఎంజాయ్ బాగా చేసాం. లాస్ట్ సీన్ అయితే అసలు అదిరిపోయింది అసలు. చాలా చాలా బాగుంది.
హనుమాన్ 2 తీస్తే ఇంకా బాగుంటది అనుకుంటున్నా.
విజయ్ రెండోసారి, మూడోసారి, నాలుగు సార్లు
ఆది పురుష్.
నా నోరు మొత్తం ఒర్రి ఒర్రి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది. జై శ్రీరామ్, చాలా బాగుంది. సంక్రాంతికి బ్లాక్ బాస్టర్, సంక్రాంతి బ్లాక్ బాస్టర్, చాలా బాగుంది మూవీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫుల్ థియేటర్లలో రిలీజ్ చేయాలి. ఒక్క థియేటర్ కాదు, మూడు థియేటర్లు కాదు, మొత్తం హైదరాబాద్ థియేటర్లన్నీ రిలీజ్ చేయాలి. జై Sriram. Excellent cinema, super duper hit. అర్థమైందా? Super duper, very nice movie. Thank you.
Cinema బాగుంది.
మూవీ మాత్రం హైలైట్ భయ్యా.
ఎలా?
ఈ
చాలా బాగుంది. జై శ్రీరామ్.
హైలైట్ బ్రో, సినిమా మాత్రం హైలైట్. అసలు నిజం చెప్తున్నా, ఎక్స్పెక్ట్ చేయాల ఈ 20 crores cinema ఇట్లా తీసారంటే అసలు ఎక్స్పెక్ట్ చేయాల. అసలు క్లైమాక్స్ అయితే ర్యాంప్ భయ్యా, నన్ను నమ్మి చెప్తున్నా, ప్రతి ఒక్కరు చేసిరు మన ఈ సినిమా చూసి అత్తరు కొట్టేశారు. డైరెక్టర్ మ్యూజిక్ అసలు పిచ్చెక్కిపోయింది అంతే. హనుమంతుడు ఒక్కో సీన్లోకి వస్తుంటే నరాలు నరాలు వేస్తున్నా భయ్యా, ఇట్లా గూస్ బంప్సే. హనుమంతుడు అయితే క్రేజీ సినిమా అయితే. సంక్రాంతి విన్నారు పక్కన చూడండి.